హనుమాన్ జన్మకథ కాదు, ఒక రహస్యం. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒంటరిగా ఉంటే, లైట్స్ ఆఫ్ చేసి ఉంటే, ఒక్కసారి చుట్టూ చూసుకోండి. ఎందుకంటే హనుమాన్ గురించి కొన్ని నిజాలు వింటే కాదు, అనుభూతి చెందాలి. మనకి నేర్పింది ఒక్కటే, హనుమాన్ వాయుదేవుని కుమారుడు. కాని శాస్త్రాలు నిశ్శబ్దంగా చెబుతున్న మరో నిజముంది. హనుమాన్ జన్మ ఒక సాధారణ అవతారం కాదు, అది అనుమతి లేకుండా బయటికి రాని రహస్యం. ఆకాశం కంపించిన రోజు కైలాసంలో శివుడు ధ్యానంలో ఉన్నాడు. ఆ ధ్యానం నుంచి ఒక శక్తి బయటికి వచ్చింది, శివాంశం. ఆ శక్తి భూమిపైకి దిగకూడదు, కాని ధర్మం ప్రమాదంలో పడబోతోంది. అదే సమయంలో అంజనాదేవి ఏళ్ల తరబడి చేసిన తపస్సు, ఆమె కన్నీళ్లలోనే ఆ శివాంశం దాగింది. దశరథ యాగం నుంచి వచ్చిన పాయసం వాయుదేవుడి చేతుల్లోకి వచ్చింది. ఆ క్షణంలో విధి మారిపోయింది. హనుమాన్ జన్మించిన క్షణం గాలి ఉప్పెనగా మారింది. ఆకాశం నల్లబడింది. దీపాలు తానే ఆరిపోయాయి. ఇది జననం కాదు, ఇది శక్తి అవతరణ. పుట్టిన వెంటనే హనుమాన్ పైకి చూశాడు.
సూర్యుడిని ఒక పండు అనుకుని ఆకాశంలోకి దూకాడు.
దేవతలు భయపడ్డారు. ఇంత శక్తి సరైన సమయం రాకముందే బయటికి వస్తే? ఋషులు కంపించారు. అందుకే ఈ శక్తిని నీవు మరిచిపోతావు. ఈ శాపం రక్షణ కోసం ఇచ్చింది. ఇంకో నిజం తెలుసా? హనుమాన్ ఎప్పుడూ వెళ్ళిపోలేదు. రామనామం ఉన్నచోట, నిజమైన భక్తి ఉన్నచోట, అక్కడ ఈ క్షణం కూడా ఒక నీడ కదులుతూనే ఉంటుంది. ఇది కథ కాదు, ఇది పురాణం కాదు, ఇది ఇప్పటికీ కొనసాగుతున్న రహస్యం. జాగ్రత్త! ఈ వీడియో అయిపోయాక ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. ఇలాంటి దాగిన ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కమెంట్స్లో Jai Sri Ram అండ్ Jai Hanuman అని తప్పకుండా రాయండి.